ఇప్పటికి తెలుగు అంటే హార్డ్ ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇప్పటికి ఇప్పుడు దీంట్లో వంద మందిలో ప్రాగ్జ్యోతిషపురం అని రాయనుండి తొంభై తొమ్మిది మంది తప్పే రాస్తారు ప్రాగ్జ్యోతిషపురం. ఇంకోటి తెలుగులో గమ్మత్తు ఉంటుంది, లేమా ధనుజుల గెలుమా, లేమా లేమా అంటే ఆడ, లేమా అంటే మేం లేమా అని, ఇట్లా ద్వంద్వ ద్వంద్వ అర్థాలు ఉంటాయి. అయితే ఇప్పటి ఎడ్యుకేషన్లో ఏం చేస్తున్నారు అంటారు, ఒకటి నుంచి ఐదు వరకు రాయటం చదవటం రావాలి, పేరు అనేది ఉండదు. ఒకటి నుంచి ఐదు వరకు, ఐదు నుంచి పది వరకు వాడు సబ్జెక్టు చదవాలి, రాయగలగారు. ఒక లెక్కలు వాడికి హార్డ్ ఉంటాయి, లెక్కలు ఒక్కటి చెప్పేస్తే వాడు పాకపోతాడు, ఫెయిల్ అనేది ఉండదు, ఫెయిల్ చేసుడు ఉండదు. అయితే పై తరగతి పోయినాక వాళ్ళకు కొన్ని సబ్జెక్టులు ఉంటాయి. ఏంది నైపుణ్యం అంటారు దాన్ని. నైపుణ్యం అంటే నీకు ఏది ఇష్టం, దాంట్లో ప్రిస్క్రైబ్డ్ ఉంటాయి, రికమెండ్ ఉంటాయి, ఇట్లా కొన్ని పుస్తకాలు ఉంటాయి. వాటిని ఫాలో అయితే నువ్వు ఏం రాయాలో తెలుస్తుంది నీకు. అట్లా రాస్తే ర్యాంక్ వస్తుంది, ర్యాంక్ వస్తే నీకు ఇష్టం ఉన్న దాంట్లో వెళ్ళిపోవచ్చు. ఇది ఎడ్యుకేషన్లో ఇప్పుడు నడుస్తున్నది. మార్పు రావాలి అని చేస్తున్నారు. కానీ తెలుగు ఎంత హార్డ్ ఉంటుందో అంత ఈజీగా ఉంటుంది. అది చాలా ఈజీగా ఉంటుంది, నేర్చుకున్న కొద్దీ వస్తుంది తెలుగు, నేర్చుకోవాలి.
B section five members, girls and boys.
Thank you.
Okay sir, thank you thank you. మీ అపారమైనటువంటి అనుభవాన్ని మాతో పంచుకున్నందుకు చాలా ధన్యవాదాలు సార్.